రేషన్ కార్డు దరఖాస్తు ఫాములన్నీ ఫేక్. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. అప్లై చేసిన వాళ్ళు ఎవరూ ఆందోళన చెందాల్సిన పనిలేదంటున్నారు అధికారులు. వాటిని కూడా పరిగణలోకి తీసుకుంటామన్నారు. కాకపోతే ఇక నుంచి డబ్బులు పెట్టి ఫామ్ కొనుక్కోవాల్సిన అవసరం లేదని, కేవలం ఓ వైట్ పేపర్లో రాసి ఇస్తే చాలంటున్నారు. తెలంగాణలో రేషన్ కార్డుల విషయంలో తీవ్ర గందరగోళం నెలకొంది. కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. జనాలు కూడా ఆరు గ్యారంటీల ఫామ్తో దరఖాస్తు చేసుకుంటున్నారు. అయితే ప్రభుత్వం అధికారికంగా విడుదల చేసిన ఆరు గ్యారంటీల ఫామ్తో పాటు రేషన్ కార్డు దరఖాస్తు ఫామ్ అంటూ ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. ఈ ఫామ్ అచ్చం ఆరు గ్యారంటీల ఫామ్ను పోలి సీఎం, డిప్యూటీ సీఎం ఫోటోలతో ఉంది. దీంతో చాలామంది ఈ ఫామ్ కూడా ఒరిజినల్ ఫామే అనుకున్నారు. ప్రభుత్వం కూడా దీనిపై ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. ఇదే అదునుగా భావించిన జిరాక్స్ షాపు నిర్వాహకులు వేలల్లో ప్రింట్లు తీసి అమ్మడం మొదలుపెట్టారు. జనం కూడా వాటిని కొనుక్కుని నింపి ప్రజాపాలనలో అధికారులకు ఇస్తున్నారు. అధికారులు కూడా వాటిని తీసుకుంటున్నారు. ప్రజాప్రతినిధులు కూడా చాలామంది దగ్గరుండి జనాన్ని ప్రోత్సహిస్తున్నారు. రేషన్ కార్డు దరఖాస్తు ఫామ్ నింపి ఇవ్వాలని చెబుతున్నారు. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. అసలు ఆ రేషన్ కార్డు దరఖాస్తు ఫామ్తో ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదని ఉన్నతాధికారులు చెబుతున్నారు. ప్రభుత్వం రేషన్ కార్డు కోసం ప్రత్యేకించి ఎలాంటి దరఖాస్తు ఫామ్ రిలీజ్ చేయలేదంటున్నారు. అయితే ఇప్పటికే రేషన్ కార్డుల కోసమని లక్షలాది మంది ఈ ఫామ్తో దరఖాస్తు చేసుకున్నారు. అప్లై చేసిన వాళ్ళు ఎవరూ ఆందోళన చెందాల్సిన పనిలేదంటున్నారు అధికారులు. వాటిని కూడా పరిగణలోకి తీసుకుంటామన్నారు. కాకపోతే ఇక నుంచి డబ్బులు పెట్టి ఫామ్ కొనుక్కోవాల్సిన అవసరం లేదని, కేవలం ఓ వైట్ పేపర్లో రాసి ఇస్తే చాలంటున్నారు. సమాచార లోపంతో ఈ సమస్య తలెత్తింది. నాలుగు రోజులుగా జనాల చేతుల్లో ఈ ఫాములు కనిపించినా అటు అధికారులు గాని ఇటు ప్రభుత్వం గాని స్పందించకపోవడంతో గందరగోళం నెలకొంది. మొత్తానికి ఉన్నతాధికారులు క్లారిటీ ఇచ్చారు. ఫామ్ ప్రభుత్వం రిలీజ్ చేసింది కాకపోయినప్పటికీ దాన్ని పరిగణలోకి తీసుకుంటామని చెప్పడంతో అప్లై చేసిన వాళ్లంతా ఊపిరి పీల్చుకుంటున్నారు. తెలంగాణలో కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేసే క్రమంలో ప్రజాపాలన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన విషయానికి తెలిసిందే. ఇందులో భాగంగా అర్హులైన వారి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ప్రజాపాలన కార్యక్రమం ప్రారంభమైంది. డిసెంబర్ ముప్పై ఒకటిన ఆదివారం, జనవరి ఒకటిన దరఖాస్తుల స్వీకరణకు అధికారులు విరామం ప్రకటించారు. ఇవాల్టి నుంచి మళ్లీ దరఖాస్తు స్వీకరణ ప్రారంభమైంది. ప్రజాపాలనలో ఇప్పటివరకు నలభై లక్షలకు పైగా దరఖాస్తులు స్వీకరించారు అధికారులు. పింఛన్లు, రైతుబంధు ఇప్పటికే పొందుతున్న వారు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని ప్రభుత్వం సూచించింది.
కొత్తగా అవసరమైన వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని తెలిపింది. దరఖాస్తులకు మరో నాలుగు రోజులు మాత్రమే గడువు ఉంది. అంటే ఈ నెల ఆరు వరకు దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం కొనసాగనుంది. దరఖాస్తుల సంఖ్య దాదాపు కోటి దాటే అవకాశాలు ఉన్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. మరిన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి.